కాకినాడ నగరంలో ఖాళీ స్థలాలు డంపింగ్ యార్డులుగా మారుతున్నాయని, దీనికి సంబంధించి స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్, కార్పొరేషన్ ప్రత్యేక అధికారి షాన్మోహన్ సగిలి పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ కార్పొరేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఖాళీ స్థలాల పన్నులను నవంబర్ ఇరవై ఐదవ తేదీలోపు వసూలు చేసే విధంగా ప్రణాళికను సిద్ధం చేశామన్నారు. ముప్పై శాతం ఖాళీ స్థలం పన్నులు రావాల్సి ఉందన్నారు. ఖాళీ స్థల యజమానులు స్పందించకపోతే నోటీసులు జారీ చేసి స్థలాన్ని కార్పొరేషన్ స్వాధీనం చేసుకోవడం జరుగుతుందన్నారు. అదేవిధంగా కాకినాడ నగరంలో బోట్ క్లబ్, వివేకానంద పార్క్తో పాటు పలు పార్కులను అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. మీద కంపెనీలు, ఎన్జీఓ, సత్యం సంస్థలకు పార్కుల బాధ్యతను అప్పగించడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా బోట్ క్లబ్లో బోటు షికారు ఏర్పాట్లు చేస్తామన్నారు. దేశంలోని నాలుగు స్మార్ట్ సిటీ నగరాల్లో కాకినాడ ఒకటని, వెయ్యి కోట్లతో నగరంలో పలు ప్రాజెక్టులను చేపట్టడం జరిగిందన్నారు. ప్రాజెక్టుల ద్వారా రెవెన్యూ ఆదాయం పూర్తి స్థాయిలో రాలేదన్నారు. త్వరలోనే స్మార్ట్ సిటీలో చేపట్టిన ప్రాజెక్టుల ద్వారా ఆదాయం వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. నవంబర్ ఇరవై ఐదో తేదీలోపు దీనికి సంబంధించి చర్యలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో S A commissioner Sudhakar, S E Venkatrao, deputy commissioner Srinivas, health officer doctor Prithvi Charan తదితరులు పాల్గొన్నారు.
స్మార్ట్ సిటీలో విజువలైజ్ చేసుకున్నాం. అంటే మ- ఆ రోజు ఒక వెయ్యి కోట్లు మనం ఖర్చు పెడితే సిటీలో ఆ వెయ్యి కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఆ ప్రాజెక్ట్స్ నుంచి వచ్చే రెవెన్యూతో ఆ మెయింటైన్ చేయగలగాలి ఆ వెయ్యి కోట్లకు సంబంధించిన ఆస్తులు అనే ఉద్దేశంతో స్టార్ట్ చేసింది. ఆ వెయ్యి కోట్లలో కొంత మనీ ఇంకా మనం ఖర్చు పెట్టలేకపోవటం రకరకాల కారణాల వల్ల, ప్రాజెక్ట్స్ కంప్లీట్ అవ్వలేకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ కన్వెన్షన్ సెంటర్ ఉంది, బ్యూటిఫుల్ బిల్డింగ్, బట్ దాంట్లో మేజర్గా రెవెన్యూ వచ్చే కాంపోనెంట్ మనకి డబ్బులు ఇవ్వాల్సినంత అంటే మనకి మనకి సంపాదించి పెట్టాల్సినంత రావట్లేదు మున్సిపాలిటీ. సో అలాగా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్తో కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ అన్ఫార్చునేట్లీ అంటే చూడడానికి గ్రీనరీ అంతా బాగున్నప్పటికీ బేసిక్ బ్యాలెన్స్ షీట్ అంటే రెవెన్యూ ఇన్కమ్ అంటే ఎంత వస్తుంది, మనకి ఎంత ఖర్చు ఉంటుంది, ఒకవేళ సిటీని ఇంకొంచెం ఇంకొక స్థాయికి తీసుకెళ్ళాలంటే ఎంత ఖర్చు పెట్టాలని ఆలోచిస్తే చాలా వ్యత్యాసం కనపడుతుంది. ఇవాళ special officer I just wanted to understand అంటే ఎక్కడెక్కడ మనం మనం కొంత క్విక్గా మనం ఏదన్నా మార్పులు చూపించాలి, మనకున్న ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకొని సిటీలో ముందు ముందుకొచ్చి వాళ్ళు ఏదైనా హెల్ప్ చేయగలిగే వాళ్ళు ఉన్న ఆ, మంచి ఆ, ఏమంటుంది అలవాటు హ్యాబిట్ ఉన్న ఊర్లో అలాంటి వాళ్ళ హెల్ప్ని సేవల్ని వినియోగించుకోవాలనే ఉద్దేశంతో కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ వైపు నుంచి ఒక రెండు మూడు ఇనిషియేటివ్స్ నెక్స్ట్ త్రీ మంత్స్లో మనం ప్లాన్ చేసుకోవడం జరిగింది. దాంట్లో మొదటిది ఆ, మీ అందరికీ తెలిసిందే. సో ఆల్మోస్ట్ రెండు వేల పదహైదు పదహారు కొన్ని అయితే రెండు వేల పదమూడు తర్వాత చాలా వరకు కొన్ని ప్రాపర్టీ ట్యాక్సెస్ కానీ ఇలాగా అడ్వర్టైజింగ్ ఛార్జెస్ కానీ, తర్వాత ఇలాంటి ఛార్జెస్ ఏవి రివైజ్ చేయడం కానీ ఏవి చేయలేదు. సో అవి మళ్ళీ ఒకసారి మిగతా మిగిలిన మున్సిపాలిటీస్లో, అంటే మున్సిపల్ కార్పొరేషన్స్, స్టేట్, ఇది November twenty fifth next one month ఒక డెడ్ లైన్ పెట్టుకొని ఈ వన్ మంత్ లోపల అఫ్కోర్స్ యాక్ట్ ప్రకారం టూ నోటీస్ ఇవ్వాలంటే టూ నోటీస్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత మాత్రం we will start taking action to resume that, అంటే గవర్నమెంట్ దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకునే ప్రక్రియ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అసెస్మెంట్ నెంబర్స్ క్యాన్సిల్ చేయడంతో మొదలుపెట్టి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని ట్వంటీ టూ ఏలో ఇంక్లూడ్ చేసుకునే ప్రక్రియ మొదలు పెట్టడం జరుగుతుంది. It is like a warning for all the land holders. నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను, because of one vacant land ఆ ఏరియాలో ఉన్న మంచి హౌసెస్ ఏవైతే రెగ్యులర్గా ట్యాక్స్ కడుతున్నాయో, ఎవరైతే రెగ్యులర్గా వాళ్ళ సివిక్ డ్యూటీస్ అంటే చెత్త నీట్గా డిస్పోజ్ చేయడం ఇవన్నీ చేస్తున్న ఫ్యామిలీస్ ఉన్నప్పటికీ ఒక్క వేకెంట్ ల్యాండ్ వల్ల కంప్లీట్ ఆ ఏరియా దోమలు రావడం కానీ, పందులు రావడం కానీ, కుక్కలు రావడం కానీ, మురుగునీరు నిలిచిపోవడం కానీ ఇంత బ్యాడ్ ప్రెసిడెన్స్ ఉంది ఇక్కడ. సో అందుకని please treat this as an ultimatum from Kakinada Municipal Corporation as special officer and collector నేను చెప్తున్నాను. నెక్స్ట్ వన్ మంత్లో if any vacant ల్యాండ్కి సంబంధించి ట్యాక్సేషన్ ఏవైతే అరియర్స్ ఉన్నాయో, అరియర్స్ ఎంత ఉంది, ఎవరు కట్టాలనేది కూడా నేను కాకినాడ కలెక్టరేట్ వెబ్సైట్లో పోస్ట్ చేయడం, మీకు మళ్ళీ ఆ లింక్ కూడా పంపించడం జరుగుతుంది. అండ్ ఆల్ సచివాలయాల్లో లిస్ట్ పేస్ట్ చేయడం జరుగుతుంది, పేరు, తర్వాత వాళ్ళకి ఎంత కట్టాలి, ఏ ఏ సైట్కి సంబంధించి కూడా. నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్లో అది ప్రింట్ చేయగలం కదా, నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్లో అది ప్రింట్ చేసి పెట్టడం జరుగుతుంది. By twenty fifth I request everyone to please support so that ఆ వేకెంట్ ల్యాండ్ సంబంధించి ట్యాక్సేషన్ హండ్రెడ్ పర్సెంట్ కలెక్ట్ అయితే దాని క్లీనింగ్ సంబంధించి మనకు కొంత రిసోర్సెస్ వస్తాయి. It is for your own city. So otherwise we will have to start issuing notices. And ఏవైతే వేకెంట్ ల్యాండ్ సంబంధించి ఎవరు క్లెయిమ్ చేయకపోతే, ఇది మాదని చెప్పి ఎవరు క్లెయిమ్ చేయని పక్షంలో ఎందుకు అలా ఖాళీ పెట్టాలి? Government can take over. So government దానికి సంబంధించిన నోటీస్ ఇవ్వటం కానీ లీగల్గా ఎలా ముందుకెళ్లాలో will start that action.